తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు. అదేవిధముగా కూడి ఉన్న సహోదరి సహోదరులకు ప్రతి ఒక్కరికి కూడా ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు నామమున అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, శనివారం రోజున మనము రెండో అధ్యాయాన్ని అధ్యయనం చేశాం. రెండో అధ్యాయాన్ని పరిశీలన చేసినప్పుడు మోషే పుట్టడము, పుట్టినప్పుడు పరిస్థితులు కఠినంగా ఉండడం, అతనిని నదిలో పారవేయడం, ఆ బిడ్డని ఫరో కుమార్తె తీసుకుని పెంచడం, పెంపకానికి మరలా తిరిగి యోకోబేదుకే మోషే తల్లికే ఇవ్వడం అనే విషయాలు మనం చూసాం. అయితే కాలం కొంత ముందుకు వెళ్ళినప్పుడు పరిశీలన చేస్తూ ఉన్నప్పుడు ఒక 40 సంవత్సరముల తర్వాత మోషే తన జనులను చూడడానికి వచ్చినప్పుడు అన్యాయంగా బాధింపబడుతున్న వారిని చూచి అన్యాయాన్ని తట్టుకోలేక ఆయన ఒక చిన్నపాటి యుద్ధం చేయడం అనేది పరిశీలన చేశాం. అయితే మోషే పరిస్థితి అయితే ఎలా ఉంది, జనాల పరిస్థితి ఎలా ఉందో ఒకసారి చూసి మనం ముందుకు వెళదాం. నిర్గమకాండము 2వ అధ్యాయము 23వ వచనాన్ని పరిశీలన చేద్దాం. నిర్గమకాండము 2వ అధ్యాయము 23వ వచనాన్ని పరిశీలన చేద్దాం. అలాగున అనేక దినములు జరిగిన మీదట ఐగుప్తు రాజు చనిపోయెను. ఇశ్రాయేలీలు తాము చేయుచున్న వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడుచుచు మొరపెట్టుచుండగా తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరెను. వాస్తవానికి వీళ్ళు చాలా కాలం నుంచి కూడా వెట్టి పనులు చేస్తూ చాలా బాధింపబడుతూ ఉన్నారు. ఈ బాధింపబడుతున్న ఈ బాధ అంతటినీ కూడా వారు ఈ అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నప్పుడు దేవునికి మొరపెట్టడం అనేది చూస్తూ ఉన్నాం. దేవునికి మొరపెట్టిన తర్వాత 24వ వచనం, కాగా దేవుడు వారి మూలుగును విని అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో తాను చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకొనెను.
దేవుడు ఇశ్రాయేలులను చూచెను, దేవుడు వారి యందు లక్ష్యముంచెను. నిజముగా వాళ్ళ పడుతున్న బాధలను బట్టి, వారు పెట్టిన మొరలను బట్టి, వారు చేయుచున్న ప్రార్థనలను బట్టి ఒక రకంగా దేవుడు కొన్ని విషయాలను జ్ఞాపకం చేసుకున్నాడు. అయితే ఇక్కడ ఒక ప్రశ్న మరొక రకంగా జనాలు ఆలోచన చేయవచ్చేమో, దేవుడికి ఏమైనా మర్చిపోయే గుణం ఉందా అని. అలా అని కాదు, తగిన సమయమందు దేవుడు కొన్ని పనులను చేసేవాడుగా ఉంటాడు. దేవుడి యొక్క దృష్టి ఎప్పుడు కూడా కీర్తనల గ్రంథము 34వ అధ్యాయము 15వ వచనాన్ని మనం పరిశీలన చేస్తూ ఉన్నప్పుడు, ప్రభువు కళ్ళు నీతిమంతుల మీద ఉన్నాయి మరియు ఆయన చెవులు వారి మొరవైపు ఉన్నాయి అనే విషయాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి దేవుడి దృష్టి ఎప్పుడూ కూడా మన మీదే ఉంటూ ఉంటాయి. కాబట్టి ప్రియులారా, ఇశ్రాయేలు ప్రజలు ఎంతలాగా బాధలు అనుభవిస్తున్నారు, ఎంతలా ఇబ్బంది పడుతున్నారు అనేది ప్రతీదీ కూడా దేవుడు పరిశీలన చేస్తూ ఉన్నాడు. పరిశీలన చేసిన తర్వాత ఇప్పుడు మోషే ఎక్కడ ఉన్నాడంటే, ఇప్పుడు 3వ అధ్యాయానికి వద్దాం. ఈరోజు ధ్యానించవలసింది నిర్గమకాండము 3వ అధ్యాయం 1వ వచనం. మోషే మిద్యాను యాజకుడైన యిత్రో అను తన మామ మందను మేపుచు ఆ మందను అరణ్యము అవతలకు తోలుకొని దేవుని పర్వతమైన హోరేబుకు వచ్చెను. అయితే ఇక్కడ మోషే గురించి మీకు ఒక విషయాన్ని నేర్పించాలనుకుంటున్నాను. మోషే జీవితాన్ని పరిశీలన చేస్తున్నప్పుడు 3 భాగాలుగా చూడొచ్చు. మొదటి భాగమేమో ఆయన 0 నుంచి 40 సంవత్సరాల దాకా ఫరో ఆధ్వర్యంలో పెరిగిన వ్యక్తి. 40 నుంచి 80 దాకా మనం చూస్తున్నప్పుడు మిద్యాను దేశంలో పెరిగిన వ్యక్తి. తర్వాత 80 నుంచి 120 దాకా చూస్తున్నప్పుడు ఆయన నాయకుడుగా వ్యవహరించిన వ్యక్తి. దేవుడైతే అతన్ని నాయకుడిగా స్థిరపరుస్తూ ఉన్నాడు ఈ అధ్యాయంలో. ఆయన నాయకుడు కావడం కొరకే ఆయన సకల విద్యలను అభ్యసించిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఆయన నాయకుడు కావడం కొరకే గొర్రెల కాపరిగా జీవించిన పరిస్థితులు చూస్తూ ఉన్నాం. అవును, అందుకే అపోస్తుల కార్యంలో ఏమంటాడంటే మోషే గురించి సకల విద్యలను అభ్యసించిన వాడు. అంటే అతని యొక్క విద్యాభ్యాసములు చివరికి ఎవరి కొరకు ఉపయోగించే పరిస్థితి అంటే, అతని యొక్క గొర్రెల కాపరిగా ఉంటూ ఒక కాపరి గొర్రెలను చెదిరిపోకుండా సరైన గమ్యానికి ఎలా చేరుస్తాయో అక్కడ గొర్రెల కాపరిగా ఉండి అతడు సహనమును నాయకత్వమును నేర్చుకున్న పరిస్థితి. మొదటి 40 సంవత్సరములేమో విద్యాభ్యాసాలు, జ్ఞానబుద్ధులు. తరువాత 40 నుంచి 80 సంవత్సరాలేమో సహనము, నాయకత్వము, గొర్రెల కాపరిగా నేర్చుకుంటున్న పరిస్థితి. ఈ రెండు అంటే 40 సంవత్సరాలు, 40 సంవత్సరాలు, ఈ 80 సంవత్సరాల అనుభవము మిగతా 40 సంవత్సరాలలో ఎలా నడుచుకోవాలో మోషేకి నేర్పిస్తున్న పరిస్థితి. అయితే ప్రియులారా, ఈ అధ్యాయాన్ని ఒకసారి వివరణ చూస్తూ ఉన్నప్పుడు 1 నుంచి 3 వరకు చూస్తున్నప్పుడు మోషే ఒక మర్మమైన మంటను ఎదుర్కొంటాడు. 4 నుంచి 6 వచనాలు చూస్తున్నప్పుడు పవిత్రమైన భూమి మరియు దైవిక పరిచర్యం చూస్తూ ఉంటాం. 7 నుంచి 12 వచనాలు చూస్తున్నప్పుడు దేవుడు ఇశ్రాయేలు ప్రజల పక్షాన చూపించిన కరుణ మరియు ఆజ్ఞ అనేది చూస్తూ ఉంటాం. 13 నుంచి 15 వచనాలు చూస్తున్నప్పుడు దేవుడు తనని గురించిన ఇంట్రడక్షన్, అంటే తనను తాను పరిచయం చేసుకుని తన నామాన్ని, జ్ఞాపకార్థ నామాన్ని తెలియచేయడం చూస్తూ ఉంటాం. 16 నుంచి 22 వచనాలు చూస్తున్నప్పుడు తదుపరి ఎలాగ ప్రణాళిక వెళ్ళాలో అనే విషయాలను మోషేకి దేవుడు తెలియజేయడం అనేది చూస్తూ ఉంటాం. అయితే ప్రియులారా, ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన విషయాలు రెండు. ఒకటి ఏంటంటే దేవుడి యొక్క దృష్టి ఎప్పుడు తన బిడ్డల మీద ఉంటుంది. రెండు, దేవుడు తన బిడ్డలను కాపాడడానికి మోషేని పంపించడం అనేది కూడా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, 40 ఏళ్ల వయసులో జరిగిన ఒక సంఘటన ఆధారం చేసుకుని కొంచెం ముందుకు వెళదాం. 2వ అధ్యాయం, నిర్గమకాండము 2వ అధ్యాయాన్ని మనం పరిశీలన చేస్తూ ఉన్నప్పుడు 14వ వచనం, అప్పుడు అతడు అన్యాయము చేసిన వానిని చూచి, నీవేళ నీ పొరుగు వానిని కొట్టుచున్నావని అడుగుగా, అతడు మా మీద నిన్ను అధికారిగాను తీర్పరిగాను నియమించిన వాడు ఎవడు? నీవు ఆ ఐగుప్తుని చంపినట్లు నన్నును చంపవలనని అనుకొనుచున్నావా అనెను. అందుకు మోషే నిశ్చయముగా ఈ సంగతి బయలుపడిననుకొని భయపడెను. వాస్తవానికి పరిశీలన చేస్తున్నప్పుడు అక్కడ హెబ్రీలలో వచ్చిన సమస్యను, న్యాయ అన్యాయాలను ఆయన పరిశీలన చేసి అడుగుతున్నప్పుడు ఆ అన్యాయము చేస్తున్న వ్యక్తి ఏమడుగుతున్నాడంటే, నువ్వు మాకు న్యాయము తీర్చడానికి నువ్వెవరు ముందు అని అడిగారు. 40 ఏళ్ల క్రితము అతనిని అడిగిన ఆ ప్రశ్న ఈ 3వ అధ్యాయానికి వచ్చినప్పుడు అతని ఒక నాయకుడుగాను ఒక అధికారిగాను ఇప్పుడు ఎవరు నియమిస్తారంటే దేవుడే నియమిస్తాడు. అపోస్తుల కార్యము 7వ అధ్యాయము 35వ వచనం, అధికారిగాను తీర్పరినిగాను నిన్ను నియమించువాడెవడని వారు నిరాకరించిన ఈ మోషేను అతనికి పొదలో కనబడిన దేవదూత ద్వారా దేవుడు అధికారిగాను విమోచకునిగాను నియమించి పంపెను. అంటే ప్రజలు మోషేని 40 ఏళ్ల వయసులో నిరాకరిస్తే, తనకి ఏ అధికారం ఉందని ప్రశ్న వేస్తే, 80 ఏళ్ల తరువాత దేవుడే అటువంటి అధికారాన్ని ఇక్కడ ఇచ్చినట్లుగా దేవుడే ఇతనిని ఒక విమోచకునిగాను, ఒక రక్షకునిగాను, ఒక అధికారినిగాను చేసిన పరిస్థితులను మనమైతే చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియులారా, ఈ 3వ అధ్యాయంలో మనకేం కనపడుతుంది అంటే, మోషేని ఒక ఇశ్రాయేలు ప్రజలను రక్షించే ఒక రక్షకుడుగా దేవుడు ఎన్నుకోవడం అనేది మనం చూస్తూ ఉన్నాం. అవును, ఒక గొర్రెల కాపరి విమోచకుడుగా మారి ఎలాగ వారిని రక్షించే విధముగా దేవుడు ఎన్నుకుంటున్నాడో చెప్తూ ఉన్నాడు. అయితే ఇక్కడ మరి ముఖ్యంగా ఇంకొక విషయం ఏమిటి అంటే, మనం పరిశీలన చేస్తూ ఉన్నప్పుడు చూడండి, దేవుడు అతనితో ఎలాగ మాట్లాడాడు, ఎలాగా ఇతనిని రక్షకుడుగా విమోచకుడుగా ఎన్నుకున్న సందర్భాన్ని ఒకసారి పరిశీలన చేసి ఇంకా ఈ అధ్యాయాన్ని మనం ముగిద్దాం. 2వ వచనము, నిర్గమకాండము 3వ అధ్యాయము 2వ వచనము. ఆ పొద నడిమిని అగ్నిజ్వాలలు యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను. అతడు చూచినప్పుడు అగ్ని వలన ఆ పొద మండుచుండెను గాని పొద కాలిపోలేదు. అయితే ఇక్కడ సహజంగా ఏదైనా మంట ఉన్నప్పుడు మంట కాసేపటికి ఏమైపోవాలంటే అక్కడ ఉన్న దొంగను కానీ అక్కడ ఉన్న పదార్థాన్ని కానీ మసి చేస్తూ ఉండాలి. కానీ అన్ని అగ్నులు లాగా ఈ అగ్ని లేదు. ఇక్కడ కనపడుతున్న అగ్ని స్వచ్ఛతకు గుర్తు. ఇక్కడ కనపడుతున్న అగ్ని దేవుని యొక్క శక్తికి గుర్తు. కాబట్టి అగ్ని కనపడుతుంది కానీ పొద కాలుతూ ఉంది కానీ అది పాడైపోవడం లేదు, అది కాలిపోవడం లేదు అనేది మనం చూస్తూ ఉన్నాం. సహజంగా ఇది ఒక వింతగా మోషేకు కనపడుతూ ఉంది.
జనరల్గా జనాలందరూ కూడా వింతను పరిశీలించడానికి సమయాన్ని కేటాయించినట్లుగా మోషే కూడా ఈ వింతను పరిశీలన చేయడానికి పరిశీలన చేస్తూ ఉంటే 4వ వచనము ఒక ఆశ్చర్యకరమైన విషయము. దానిని చూచుటకు అతడు ఆ తట్టు వచ్చుట యెహోవా చూచెను. అంటే తన నడక గొర్రెలను కాచే వైపు నుంచి ఇటువైపు తను ఆకర్షించాడు దేవుడు. ఎలాగంటే పొదను కాల్చడం బట్టి. దేవుడు ఆకర్షించితేనే గాని ఏ మనిషి దేవుడి దగ్గరికి వెళ్ళలేడు అన్న దానికి ఈ వాక్యము కూడా ఒక నిదర్శనమే. అయితే దేవుడే తనను ఆకర్షించినప్పుడు, మోషే తన యొక్క నడవడికను మార్చినప్పుడు ఆ పొదలోంచి దేవుడు ఏం పిలిచాడంటే, ఆ పొద నడుమ నుండి మోషే మోషే అని అతనిని పిలిచెను. అందుకతడు చిత్తము ప్రభువా అనెను. నిజంగా చూడండి, ఆ పొదలోంచి సౌండ్ రావడం ఏంటి, దానికి ఈయన వెంటనే యాక్సెప్ట్ చేయడం ఏంటి? ఇక్కడ మోషే తొందరపాటు పడడం కానీ భయపడడం కానీ ఏమి చేయలేదు. దేవుని పిలుపుని అత్యంత తొందరగా ఇతను రిసీవ్ చేసుకోగలిగాడు అంటే నిజంగా ఇతనిలో చాలా దైవభక్తి ఉన్నది అని మనమైతే పరిశీలన చేయాలి. ఇలాంటి సందర్భమే సమూయేలు జీవితంలో కూడా జరుగుతుంది. సమూయేలు సమూయేలు అంటే అది అతనికి అంత తొందరగా అర్థం కాని పరిస్థితి. తర్వాత నేర్చుకుంటాడు. నేర్చుకున్న తర్వాత ఏలీ దగ్గర చిత్తము ప్రభువా అనమంటే చిత్తము ప్రభువా అంటాడు. కానీ మోషే ఆల్రెడీ నేర్చుకున్న వ్యక్తిగా ఇక్కడ కనపడుతున్నాడు, దైవభక్తి కలిగిన వ్యక్తిగా కనపడుతూ ఉన్నాడు. ఈ అధ్యాయం నుంచి నేను అండర్లైన్ చేయాలనుకుంటున్న విషయాలు ఏంటంటే, మనము సామర్థ్యతను మనం పెంచుకోగలిగినట్లయితే, ఆత్మీయ జ్ఞానమును మనము పెంచుకోగలిగినట్లయితే దేవుడు మాటలు మనకి తొందరగా అర్థమవుతాయి. దేవుని పిలుపును తొందరగా మనము గ్రహించగలుగుతాం. కాబట్టి ఈ అధ్యాయాన్ని ఎక్కువగా మనము మొత్తాన్ని వివరించే దానిలో మనకి అపోస్తుల కార్యము చాలా సహకారంగా ఉంటుంది. అపోస్తుల కార్యములు 7వ అధ్యాయము 29వ వచనం నుంచి మనం చూస్తూ ఉన్నప్పుడు, మోషే ఆ మాట విని పారిపోయి మిద్యాను దేశంలో పరదేశి అయి ఉండి అక్కడ ఇద్దరు కుమారులను కనెను. అంటే మోషేకి మిద్యాను దేశంలో ఎంతమంది బిడ్డలు కలిగారు అంటే సిపోరా ద్వారా ఇద్దరు బిడ్డలను కలిగారు. 40 ఏండ్లైన పిమ్మట సీనాయి పర్వతమందు ఒక పొదలోని అగ్నిజ్వాలలలో ఒక దేవదూత అతనికి అగుపడెను.
అంటే ఇప్పుడు ఇతనికి అగుపడింది ఏమిటి అంటే దేవదూతగా మనం చూస్తూ ఉంటున్నాం. కానీ ఆ దేవదూత యెహోవా నామమును ధరించింది. అలాగే 31వ వచనం, మోషే చూచి ఆ దర్శనమునకు ఆశ్చర్యపడి దాన్ని నిదానించి చూచుటకు దగ్గరకు రాగా. నిజంగా మోషే కూడా ఒక పరిస్థితిని ఎంత నిదానించి చూచాడో దీనిని బట్టి మీకు అర్థమవుతుందా? 40 ఏళ్ల క్రితం చదువుకున్న విద్యా జ్ఞానము, 40 ఏళ్ళు చేసిన గొర్రెల కాపరిలో ఉన్న నాయకత్వ లక్షణాలు, ఒక పనిని, ఒక పరిస్థితిని పరిశీలన చేస్తూ ఉన్నప్పుడు మనకు అర్థమవుతుంది. 32వ వచనం, నేను నీ పితరుల దేవుడను. అంటే ఈ పొదలో నుంచి మాటలు వినపడుతూ ఉన్నాయి. నేను నీ పితరుల దేవుడను, అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడను అని ప్రభువు వాక్కు వినబడెను. గనుక మోషే వణికి నిదానించి చూచుటకు తెగింపలేదు. అందుకు ప్రభువు, నీ చెప్పులు విడుము, నీవు నిలిచి ఉన్న చోటు పరిశుద్ధ భూమి. అయితే ఇదే సందర్భాన్ని యెహోషువకు కూడా చెప్తూ ఉంటాడు. మరి దేవదూతలు మాట్లాడినప్పుడే కానీ, దేవుని యొక్క పరిస్థితులు మాట్లాడినప్పుడే కానీ, ఆ ప్రాంతాన్ని మనము ఒక రకంగా ఒక పరిశుద్ధ భూమిగా చూడడము అనేది మంచిది అనేది మనం నేర్చుకోవాలి. తదుపరి, ఐగుప్తులో నున్న నా ప్రజల దురవస్థను నేను నిదానించి చూచి తిని, వారి మూలుగు వింటిని, వారిని విడిపించుటకు దిగి వచ్చి ఉన్నాను. నిజంగా దేవుడు తన భక్తుల ప్రార్థన వినడమే కాదు, వారిని కాపాడడానికి మనిషిని పంపించడమే కాదు, ఆయన ఆ ప్రాంతానికి వస్తాడు. రమ్ము, నేనెప్పుడు నిన్ను ఐగుప్తునకు పంపుదునని అతనితో చెప్పెను. అధికారిగాను తీర్పరిగాను నిన్ను నియమించువాడు ఎవడని వారు నిన్ను నిరాకరించిన, నిన్ను గతంలో వాళ్ళు నిరాకరించారు, సరే మంచిదే, కానీ ఇప్పుడు నీ అవసరము, నువ్వు వాళ్ళని విడిపించాల్సిన పరిస్థితి నీ మీద ఉన్నది అని దేవుడు అతనితో మాట్లాడి ఆ విడిపించే సంభాషణను అక్కడ తెలియజేస్తూ ఈ యొక్క అధ్యాయాన్ని మరి మనం ముగిస్తూ ఉన్నాం. 22వ వచనం, 3వ అధ్యాయము 21 నుంచి చదువుదాం. జనుల ఎడల ఐగుప్తులకు కటాక్షము కలిగెను గనుక మీరు వెళ్ళినప్పుడు ఒట్టి చేతులతో వెళ్ళరు. అంటే మీరు విడుదల పోయినప్పుడు మరి మీరు కనాను నుంచి ఎలా వచ్చారో పక్కన పెడితే వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఒట్టి చేతులతో వెళ్ళరు. ప్రతి స్త్రీయు తన పొరుగు దానిని, తన ఇంట నుండి దానిని వెండి నగలను, బంగారు నగలను, వస్త్రములు ఇమ్మని అడిగి తీసుకుని మీరు వాటిని మీ కుమారులకును మీ కుమార్తెలకును ధరింపజేసి ఐగుప్తులను దోచుకుందురనెను. కాబట్టి ప్రియులారా, దేవుడు ఎప్పుడు కూడా తన బిడ్డలను విడిచిపెట్టే దేవుడు కాదని తెలియజేస్తూ వారిని కాపాడడానికి, వారి ప్రార్థనలు వినడానికి దేవుడు ఎప్పుడు సంసిద్ధంగా ఉన్నాడని మనం ఆలోచన చేస్తూ మరి ఈ యొక్క అధ్యాయాన్ని నేను నాకు ఇచ్చిన సమయాన్ని బట్టి నేను ముగిస్తూ ఉన్నాను. కాబట్టి ఈ అధ్యాయంలో దేవుడు మోషేని ఎన్నుకోవడము, మోషే ఫరో దగ్గరికి వెళ్ళి ఇశ్రాయేలు ప్రజలను విడిపించే ప్రణాళిక వేయడము, వారు అక్కడి నుంచి వెళ్ళేటప్పుడు చాలా ఆస్తిపాస్తులతో తిరిగి వెళ్తారని నిర్ణయం తీసుకోవడం, మోషే ఒక అధికారిగా, ఒక తీర్పరిగా, ఒక విమోచకుడిగా ఉండడం అనేది ఈ అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం. ఇప్పటి వరకు ఓపిక విన్న మీ అందరికీ కూడా ప్రభు నామమున వందనాలు తెలియజేస్తూ ఉన్నాను.